Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను. హగ్గయి 2:19. దేవుడు మీకు చక్కటి చక్కటి స్వాతంత్ర్యం ఇచ్చాడు. ఇక నుంచి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు, ఘనపరుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుతూ ఉన్నది. హల్లెలూయా. కాబట్టి ప్రతి వారు కూడా దేవుని మహింపరిచేటువంటి వారుగా, దేవుని ఘనపరిచేటువంటి వారుగా, ఇది మొదలుకు నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ఇంతవరకు కష్టాలు, బాధలు, శ్రమలు, ఊహించని కార్యాలు మీకు ఎదురైతే వచ్చినట్లయితే దేవుడు చెప్తున్నాడు, ఈ రోజున దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ఇక నుంచి ఇది మొదలుకొని మీ దుఃఖ దినములు సమాప్తం అని చెప్తున్నాడు దేవుడు. నమ్ముతున్నారా? పొందుకుందరు కాక. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మరి ఇంతవరకు ఎన్నో వ్యాధి బాధలున్న అవన్నీ తొలగించి మరి వారి జీవితంలో అద్భుతాలు చేసావు, ఆశ్చర్యమైన కార్యాలు చేసావు. ఇక నుంచి వారిని ఆశీర్వదిస్తున్నందుకు నీకు వందనం చెల్లిస్తూ, సమస్త మహిమ నీకు చెల్లిస్తూ, యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.